దేవునికి మహిమ. యేసు రక్షించును, యేసు విడిపించును, యేసు స్వస్థపరచును. యేసు రక్షించును, యేసు విడిపించును, యేసు స్వస్థపరచును.
గొప్ప కార్యములు నీకై యేసు చేసెను, విడుదల నీకు సమీప.
సువార్త స్వస్థత మహాసభలు మరియు దైవిక స్వస్థతనిచ్చు ఆరాధనలు.
జనులందరిలో ఉపవాస దినమును చాటించుడి.
ఈ సువార్త స్వస్థత మహాసభల యొక్క అంశం క్షామమును మార్చే దేవుడు. క్షామమును మార్చే దేవుడు అనగా కరువుని మార్చగలిగిన దేవుడు.
పశ్చాత్తాపముతో ప్రార్థించుము, ప్రభు యేసు నీ మీద దయచూపును.
స్వస్థత మహాసభలు నిర్వహించువారు the Pentecostal Mission Vizag. ఈ కూటములు నిర్వహించు స్థలం port stadium, Akkayyapalem, highway road, Vishwanath sports club, Visakhapatnam.
విడుదల నీకు సమీపమే, సొమ్మసిల్లక ముందుకు సాగు.
తేదీలు మే నెల 8వ తేదీ నుండి 11వ తేదీ వరకు, అనగా గురువారం నుండి ఆదివారం సాయంత్రం వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ఈ కూటములు నిర్వహించబడును. మరియు శుక్రవారం, శనివారం ఉదయం 7 గంటలకు బైబిల్ స్టడీ, ఉదయం 9:30 నిమిషములకు పరిశుద్ధ ఆరాధన నిర్వహించబడును. మరియు మధ్యాహ్నం 3 గంటలకు పరిశుద్ధాత్మ కూడిక. శనివారం, ఆదివారం మధ్యాహ్నం 2:30 నిమిషములకు యవనస్తులకు ప్రత్యేకమైన కూటములు జరుగును. కావున తమెల్లరూ ఈ కూటములో పాలు పొంది దేవుని ఆశీర్వాదములు పొందగలరని మేము మిమ్మలను ఆహ్వానించుచున్నాము.
నష్టమైన పంటను తిరిగి ఇచ్చు, మునుపటి కంటే అధిక మేలు చేయును.
జీవిత సమస్యలతోనూ బాధపడుతున్నావా? కుటుంబ ఇబ్బందులలో బాధింపబడుతున్నావా? సాతాను సెరలో చిక్కుని ఉన్నావా? లేక సేతబడిచే కట్టబడి ఉన్నావా? మాంత్రిక శక్తులతో పీడింపబడి ఉన్నావా? అలాగా ఉన్నట్లయితే రండి, విడుదల కలుగుజేయు ఈ సువార్త కూటములకు. ఏ కుల మత భేదము లేదు, అందరూ ఆహ్వానితులే. ఉచిత ప్రవేశం. మా యొక్క వివరములకు the Pentecostal Mission Vizag, Shantinagar, NED, కొత్త రోడ్, విశాఖపట్నం. మా యొక్క కాంటాక్ట్ నెంబర్
9440156362 మరియు 8939541543.
యేసే దేవుడని తెలియనట్లుగా రెండంతల ఆశీర్వాదం నీకిచ్చును.
యేసు ఇలా చెప్పుచున్నాడు, బంధకములలో పడి ఉన్న వారులారా, మరలా మీ కోటలో ప్రవేశించుడి, నేను మీకు రెండంతల మేలు చేసేదనని యేసు ఇలా చెప్పుచున్నాడు. మరి ఒకసారి ఈ సువార్త కూటముల యొక్క అంశం క్షామమును మార్చే దేవుడు, అనగా కరువుని మార్చగలిగిన దేవుడు. కావున తమెల్లరూ ఈ కూటమిలో పాలు పొంది దేవుని దైవ ఆశీర్వాదాలు పొందగలరని మేము మిమ్మల్ని ఆహ్వానించుతున్నాము.
ప్రఖ్యాతి స్తుతి కీర్తి నీ గుమ్మములు, రక్షణయే సదా నీ ప్రాకారములు.
Jesus saves, Jesus redeems, Jesus heals. Join us for gospel meetings and divine healing services at Port Stadium, Akkayyapalem Highway Road, Vishwanath Sports Club, Visakhapatnam.
నిత్యమైన వెలుగు యేసే నీకు.
Topic of the meetings, The God Who Transforms Famine. Topic of the meetings, The God Who Transforms Famine. Dates, May 8th to 11th. Dates, May 8th to 11th, Thursday to Sunday. Time 6 p.m. daily. Additional sessions, Friday 7 a.m. Bible studies, 9:30 a.m. devotional service, 3 p.m. tarry meeting for the Holy Spirit.
Saturday and Sunday, 3 p.m. special youth meeting. Come, experience God's grace and healing power. All are warmly invited.
తొలకరి కడవరి వర్షం కుమ్మరించెను.
These meetings are being organized by the Pentecostal Mission near NAD Junction, Kotta Road, Shantinagar, Visakhapatnam. Our contact numbers 9440156362 and 8939541543.
మరచి నీవు నిత్య మహిమకై సదా కొనసాగుము. దేశమా భయపడక సంతోషించుము. గొప్ప కార్యములు నీకై యేసు చేసెను.